శుక్రవారం శుక్రహోరలో పూజ. శనివారం మాత్రం ఉప్పు కొంటే శుక్రవారం ఉదయం ఆరు గంటలకు శుక్రహోర ప్రారంభమవుతుంది. అలాగే మధ్యాహ్నం నుంచి రెండు గంటల వరకు, అలాగే రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది గంటల వరకు శుక్రహోరగా భావిస్తారు. ఈ సమయంలో శ్రీలక్ష్మిని పూజించే వారికి సర్వ శుభాలు చేకూరుతాయి. ముఖ్యంగా రుణ సమస్యతో బాధపడేవారు, రుణం ఇవ్వలేక ఇబ్బందులు పడేవారు, రుణం ఇచ్చి తిరిగి పొందలేని వారు, వృత్తిలో లాభాలు ఆశించేవారు ఈ హోర సమయంలో మహాలక్ష్మీదేవిని పూజించడం ద్వారా వ్యాపార వృద్ధిని పొందవచ్చు. అలాగే ఆర్థిక ఇబ్బందులను తొలగించుకోవచ్చు. శుక్రవారం నాడు శుక్రహోరలో పూజలు చేసేవారికి శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం ద్వారా అప్పుల సమస్య తీరుతుంది. ఇచ్చిన అప్పు వసూళ్లు అవుతాయి. ఈ హోర సమయంలో ఉప్పు కొనుగోలు చేసి పూజ గదిలో ఉంచి పూజ చేసిన తర్వాత ఉప్పు జాడీలో భద్రపరుచుకోవచ్చు. అందులో ఐదు రూపాయల నాణెన్ని ఉంచవచ్చు. అయితే శనివారం ఉప్పు కొనకూడదు. ఇలా చేస్తే వ్యాపారంలో నష్టం ఏర్పడుతుంది. శుక్రవారం ఉదయం లేదా సాయంత్రం పెరుమాళ్ల వారి ఆలయంలో పెరుమాళ్ల వారికి తాయారు అభిషేకానికి పాలు అందజేస్తే ఆదాయం పెరుగుతుంది. ఇంకా పచ్చరంగు మట్టిగాజులను శ్రీలక్ష్మికి ఇవ్వడం ద్వారా ఆర్థిక సమస్యలు ఉండవు. ఇలా ఇరవై నాలుగు శుక్రవారాలు శ్రీలక్ష్మి పెరుమాళ్ల వారికి పాలను అభిషేకానికి అందజేయడం ద్వారా కోటీశ్వరులు అవుతారని ఆధ్యాత్మిక పండితులు అంటున్నారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.